తెలంగాణ రైతు సోదరులకు వచ్చేసి అయితే ఇది ఒక శుభవార్త అనమాట. ఈ సీజన్ సంబంధించి మీ అందరికి ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నాను. రైతు బంధు అలానే రైతు భరోసా డబ్బులు అయితే విడుదల చేశారనమాట. ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరికి ఖాతాల్లో జమ చేస్తున్నారు. అయితే ఇక్కడ ముందుగా వచ్చేసి 20 ఎకరాల నుంచి కిందికి మనకు, అంటే ఇంతకుముందు వచ్చేసి ఒక ఎకరం నుంచి పై వాళ్ళకైతే విడుదల చేశారు. కానీ ఇప్పుడు మొదటిగా వచ్చేసి మనకి 20 ఎకరాల నుంచి మనకైతే విడుదల చేసుకుంటూ అయితే వస్తున్నారనమాట. ఈ రోజు ఈ జిల్లాల వారికి 15, 16 అలానే ఎవరైతే 10 పైన ఉన్న వాళ్ళు ఉన్నారో వీరందరికైతే డబ్బులు అయితే ఖాతాలో పడుతున్నాయి అనమాట. వీటితో పాటు రైతు భరోసా డబ్బులు ఎకరం 2 ఎకరాలకైతే పడుతున్నాయి అనమాట. అంటే రైతు భరోసా వచ్చేసి 30,000 రూపాయలు, అలానే ఈ రైతు బంధు అమౌంట్ ఎకరానికి 7,500 రూపాయల చొప్పున మీ అందరికైతే పడుతున్నాయి అనమాట. రైతు సోదరులకి ఇంకా దీని గురించి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే, అలానే ఈరోజు ఏ జిల్లాల వారికి పడుతున్నాయి వీటన్నిటి గురించి కావాలంటే కింద డిస్క్రిప్షన్లో telegram link ఉంటుందన్నమాట. అందులో జాయిన్ అయితే మన గ్రూప్లో అక్కడ మీకు ఒక పీడిఎఫ్ పెడతాను, ఏ జిల్లాల వారికి పడుతున్నాయి, ఈరోజు ఎంతమందికి అమౌంట్ పడ్డాయని చెప్పేసి అవన్నీ కూడా నేను అక్కడ పెడతాను. మీరు అక్కడి నుంచి వెళ్ళి అయితే డైరెక్ట్గా అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ అమౌంట్ విషయంలో మీ అందరికీ చెప్పేది ఏంటంటే ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరికి ఖాతాల్లో అయితే పడుతున్నాయి అనమాట. ఇక్కడ అమౌంట్లో ఇంకోటి ఏంటంటే చాలామంది నా రైతు భరోసా ఎప్పుడు పడతాయని చెప్పి కూడా అడుగుతున్నారు. రైతు భరోసా కూడా ఈ రోజు కూడా పడుతున్నాయి అనమాట. ఆల్రెడీ రైతు బంధు అమౌంట్తో పాటు రైతు భరోసా డబ్బులు అయితే విడుదల చేశారు. ఆ డబ్బులు ప్లస్ ఈ డబ్బులు కలిపి మీ అందరికైతే అమౌంట్ అయితే టోటల్గా అయితే పడిపోతున్నాయి అనమాట. నిన్న కూడా కొంతమందికి రైతు భరోసా డబ్బులు పడ్డట్టు నిన్న చెప్పిన వీడియోలో అయితే కామెంట్లు పెట్టారనమాట. ఆ కామెంట్లు చూడండి, మీకు కూడా తెలుస్తుంది. అవసరమైతే నేను ఆ కామెంట్ల పైన నెక్స్ట్ ఇంకో వీడియో చేస్తాను, నిన్న ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా పడ్డాయని చెప్పేసి అయితే. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా వీడియో కింద అయితే కామెంట్ చేయండి. అమౌంట్ అయితే ఖచ్చితంగా రైతు భరోసా డబ్బులు రావాలంటే మాత్రం ఆ రైతు భరోసా విషయంలో ఎవరైతే కావాలనుకుంటున్న వాళ్ళు వాళ్ళకి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ఏమీ ఉండకుండా కేవలం రైతులు సాగు చేస్తున్న భూమి అయితేనే రైతు భరోసా డబ్బులు అయితే వస్తాయి. రైతు బంధు విషయంలో కూడా సేమ్ ఇలానే సాగు చేసిన భూములకే రైతు బంధు అయితే ఇస్తున్నారు. పోయినసారి కూడా మనకు అలానే ఇచ్చారు. ఎవరైతే సాగు చేస్తున్న వాళ్ళు ఉన్నారో రాళ్ళు కొండలు లేకుండా ఉన్న భూమికే మనకైతే రైతు బంధు అయితే అందజేశారు. సేమ్ అదే విధంగా ఇప్పుడు కూడా మనకైతే చేశారనమాట. అయితే ఇంకా మీకు రైతు భరోసా రాకపోతే ఇంకొక వారం వరకు వెయిట్ చేయండి. అందరికీ ఖాతాల్లో జమ చేస్తూనే ఉన్నారు. జిల్లాల వారీగా మనకైతే విడుదల చేసుకుంటూ వస్తున్నారు అనమాట. రేపు ఏ జిల్లాలకు పడతాయి, ఈ రోజు ఏ జిల్లాలో పడుతున్నాయి అని చెప్పేసి మొత్తం మనకి telegram గ్రూప్లో పెడతాను, త్వరగా వెళ్ళైతే చూడండి. ఓకే, ఈ వీడియో మీకు అర్థమయ్యేటైతే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys.